నేనే విటమిన్ ఏ, నా పేరే విటమిన్ ఏ. నేనే విటమిన్ ఏ, నా పేరే విటమిన్ ఏ. పాలల్లో, గుడ్లల్లో, వెన్న జున్నుల్లో, చేపల్లో, క్యాబేజీలో, క్యారెట్ దుంపల్లో ఉంటాను నేను, ఉంటాను నేను. నేనే లేకపోతే ఏమవుతుంది? చీకటి వస్తుంది రే, చీకటి వస్తుంది, చీకటి వస్తుంది రే, చీకటి వస్తుంది. నేనే విటమిన్ బి, నా పేరే విటమిన్ బి. నేనే విటమిన్ బి, నా పేరే విటమిన్ బి. ఆకుకూరల్లో, కూరగాయల్లో, దంపుడు బియ్యంలో, మొలకెత్తిన విత్తల్లో ఉంటాను నేను, ఉంటాను నేను. నేనే లేకపోతే ఏమవుతుంది? పగుళ్ళు వస్తాయి, చిగుళ్ళు పగుళ్ళు వస్తాయి, పగుళ్ళు వస్తాయి, చిగుళ్ళు పగుళ్ళు వస్తాయి. నేనే విటమిన్ సి, నా పేరే విటమిన్ సి. నేనే విటమిన్ సి, నా పేరే విటమిన్ సి. నిమ్మకాయల్లో, ఉసిరికాయల్లో, రేగు పండ్లల్లో, బత్తాయి కాయల్లో ఉంటాను నేను, ఉంటాను నేను. నేనే లేకపోతే ఏమవుతుంది? వ్యాధులు వస్తాయి, చర్మ వ్యాధులు వస్తాయి, వ్యాధులు వస్తాయి, చర్మ వ్యాధులు వస్తాయి. నేనే విటమిన్ డి, నా పేరే విటమిన్ డి. నేనే విటమిన్ డి, నా పేరే విటమిన్ డి. పాలల్లో, ఉల్లిగడ్డల్లో, వెల్లుల్లిపాయల్లో, సూర్యకిరణాలల్లో, పొద్దు పొడుపుల్లో ఉంటాను నేను, ఉంటాను నేను. నేనే లేకపోతే ఏమవుతుంది? వ్యాధులు వస్తాయి, కీళ్ళ వ్యాధులు వస్తాయి, వ్యాధులు వస్తాయి, కీళ్ళ వ్యాధులు వస్తాయి. నేనే విటమిన్ ఈ, నా పేరే విటమిన్ ఈ. నేనే విటమిన్ ఈ, నా పేరే విటమిన్ ఈ. బాదం గింజల్లో, గుమ్మడి గింజల్లో, సోయాబీన్ నూనెల్లో, వేరుశెనగ నూనెల్లో ఉంటాను నేను, ఉంటాను నేను.
నేనే లేకపోతే ఏమవుతుంది? లోపాలు వస్తాయి, జన్యు లోపాలు వస్తాయి. లోపాలు వస్తాయి, జన్యు లోపాలు వస్తాయి. నేనే విటమిన్ కే, నా పేరే విటమిన్ కే. నేనే విటమిన్ కే, నా పేరే విటమిన్ కే. పాలకూరల్లో, బ్రాక్రోరీలో, పులియబెట్టిన ఆహారంలో ఉంటాను నేను, ఉంటాను నేను. నేనే లేకపోతే ఏమవుతుంది? స్రావం అవుతుంది, రక్తస్రావం అవుతుంది. స్రావం అవుతుంది, రక్తస్రావం అవుతుంది. విటమిన్లన్నీ నా సొంతం, రోగాలన్నీ మటుమాయం. విటమిన్లన్నీ నా సొంత. హహా హహహా హహహా. నేనే ఆరోగ్యం, నా పేరే సౌభాగ్యం. నేనే ఆరోగ్యం, నా పేరే సౌభాగ్యం. నేనే ఆరోగ్యం.